మీరు ఎప్పుడైనా ఒక శవాన్ని రోడ్డు మార్గంగా వాడారా? అయితే కథ విను. GreenBoots. 1996 MountEverest తీవ్రమైన మంచు తుఫాన్ కురిసింది. ఒక ఇండియన్ క్లైంబర్ షెవాంగ్ పాల్జర్ అక్కడే మంచులో చిక్కుకుపోయాడు. శరీరం పూర్తిగా గడ్డకట్టుకుపోయింది. అతను వేసుకున్న ఆకుపచ్చ రంగు బూట్లు మాత్రమే కనిపించేవి. అందుకు అతను అందరూ GreenBoots అని పిలవడం మొదలుపెట్టారు. కానీ అసలు భయం ఇప్పుడే మొదలవుతుంది. ఆ శవాన్ని ఎవరూ తీసుకురాలేకపోయారు. ఆ శవం ఇప్పటికీ MountEverest మంచులోనే ఉంది. అది ఎక్కేవారికి మార్గం చూపించే భయంకరమైన ల్యాండ్ మార్క్ అయ్యింది. ప్రతి క్లైంబర్ అతని శవం పక్కగానే ప్రయాణించేవాడు. అది చూస్తే మనిషి ఎలాంటి పరిస్థితుల్లో మరణించాడో అర్థమవుతుంది. నువ్వు ఎప్పుడైనా MountEverest వెళ్ళినప్పుడు ఆ GreenBoots నీకు మార్గం చూపుతాడు. అదే మరణానికి దారి చూపించే మార్గం.